ఫ్రెండ్స్ నమస్కారం అందరికీ. సో ఇన్ని రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్న నాకు ఆర్థిక మద్దతునిచ్చారు. మీ అందరికీ చేతులెత్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు కొంచెం నేను కోలుకుంటున్నాను. ఇంకా నాకు ఆర్థిక అవసరం ఉన్న డిస్క్రిప్షన్లో నా నంబర్ ఉంటుంది. నాకు ఎవరైనా ప్రేమపూర్వకంగా హెల్ప్ చేయాలంటే హెల్ప్ చేయవచ్చు. ఓకేనా? ఫనీ బ్రదర్ welcome. మా మధ్యలో మిత్రుడు ఫనీ ఉన్నారు. సో
నమస్కారం సూర్యనగర్, ఆరోగ్యం ఎట్లుంది?
Thank you funny brother. ఎందుకంటే నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు తనే నా గురించి పోస్ట్ చేశాడు, మిత్రులందరూ పంపించాడు. అంత మాత్రం కాకుండా నాకు తినిపించడం కావచ్చు, నాకు నాకు కావచ్చు, ఏమన్నా చిన్న చిన్న అవసరాలు మొత్తం దగ్గరుండి.
మీరు నిరంతరం ప్రజల కోసం పోరాటం చేస్తారు, మేము అంతలా చేయలేము వాస్తవానికి.
Thank you funny.
కాబట్టి మీలాంటి వాళ్ళు ఈ సంఘానికి ఈ అవసరం, సొసైటీకి.
అవునవును.
అందుకోసమే మేము కూడా మీతో ఎప్పుడైనా ఉండడానికి ప్రయత్నం చేస్తాం.
సో మొత్తానికైతే కొంచెం కొంచెం కోలుకుంటున్నా. కోలుకున్న వెంటనే నేను ఖాళీగా కూర్చోకుండా ప్రజల సమస్యల కోసం మాట్లాడాలి అని నేను పోరాటం చేస్తున్నాను. కాబట్టి ఫణి గారు కొన్ని విషయాలు నా దృష్టికి తీసుకొచ్చారు. అక్రమ నిర్మాణానికి కొమ్ముగాస్తున్న ప్రజాప్రతినిధి ఒక వార్త, ప్లస్ ఇక్కడ ఎవరో టీఆర్ఎస్ నాయకుడు ఫోటో ఉన్నది, అమ్రాపాల ఆదేశాలు బేఖతరాట. ఇక్కడ కొన్ని ఫొటోస్ కనిపిస్తున్నాయి మీకు. ఏంటి ఫణి అంటే అని నేను అడగబోతున్నా కాబట్టి లైవ్లో తను అడుగుతున్నా. ఫణి what is what ఏంటి అసలు?
అయితే మిత్రులారా, ఇక్కడ ఒక చలనచిత్రం నడుస్తుంది, తెలుగు సినిమాకి సంబంధించి చలనచిత్రం ఎట్లను ప్రజెంట్ కాప్రా సర్కిల్ అదే నడుస్తుంది అనమాట. కాప్రా సర్కిల్లో ఒక విచిత్రమైన వాతావరణం ఉంటుంది అనమాట.
ఓకే.
ఇప్పుడు నేను దాన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ప్రజలకు కూడా తెలవాలి ఏ విధంగా ఉంటుంది కాప్రా సర్కిల్లో, అసలు వాళ్ళ ఆలోచన విధానం ఏంది, ఎట్లా ప్రభుత్వాన్ని ఇట్లా ప్రజల్ని ఎట్లా మోసం చేస్తుంటారు ఈ మున్సిపల్ టౌన్ ప్లాన్.
అంటే మున్సిపల్ టౌన్ ప్లానింగ్ అధికారులు అంత మోసం చేస్తారా?
ఈ ఒక్కటే చెప్తున్నామండి, టౌన్ ప్లానింగ్ అంత దరిద్రమైన విభాగం ఇక మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ లేదు, ఉండదు.
లేదు లేదు, సీఎం రేవంత్ రెడ్డి గారు పదే పదే చెప్తున్నాడు, మా ప్రభుత్వం అక్రమ నిర్మాణం పైన చాలా సీరియస్గా ఉంది, సీరియస్ అని చెప్తున్నాడు.
పాపం ఆయన ఉన్నాడు వాస్తవమే, కానీ ఈ కింద అధికారులు ఉన్నారు కదా.
అవును.
ఎందుకంటే బాగా లంచాలు లంచాలు అనే కన్నా ఇప్పుడు వాళ్ళు స్టైలిష్ గిఫ్ట్ అని పేరు పెట్టుకుంటారు, గిఫ్ట్స్ గిఫ్ట్స్.
గిఫ్ట్స్.
ఎందుకంటే లంచాలు అంటే బాగాలేదు కదా, బ్రైబరీ అంటే బాగాలేదు, గిఫ్ట్స్ అట్లా వాళ్ళు రకరకాల పేరు గిఫ్ట్స్.
<laughs>
మరి ఏదో ఐదు రూపాయలు పది రూపాయలు వంద వెయ్యి కాదు, లక్షల్లో ఉంటాయి గిఫ్ట్స్. ఓ రెండు లక్షలు ఐదు లక్షలు.
ఓకే.
నేను చెప్తాను, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. అక్రమ నిర్మాణానికి కొమ్ము కాస్తున్న ప్రజాప్రతినిధి అని పా వీరు నాచారం కార్పొరేటర్ వారు భర్త, వీరి పేరు శేఖర్ గారు. అయితే ఈయన మీద ఆరోపణలు వస్తున్నాయి, అందులో వాస్తవం ఏందనేది మనం తర్వాత లోతుగా విశ్లేషణ చేద్దాం. కానీ ఇప్పటి వరకు ఆయనకు సొంత ఇల్లు కూడా లేదు.
నాకు ఏమనిపిస్తుందంటే ఈయన పాత్ర చాలా పరిమితం, పాత్ర లేదనే అనుకుంటున్నా నేను.
Okay okay
ఎందుకంటే ఆయనకి ఈ రోజు వరకు కూడా సొంతిల్లు లేదు.
ఓకే
ఆయనే అనుకుంటే యాజ్ ఏ నాచారం కార్పొరేటర్గా సొంతిల్లు పెద్ద విషయం కాదు, కానీ మనం కూడా ఆలోచించదగ్గ విషయం. శేఖర్ గారి విషయం పక్కన పెడితే ఈయన పేరు A C P Giriraj, assistant city planner, Kapra.
okay.
ఇక చాలా నిజాయితీ పరునని, నీతివంతుడని ఆయన చెప్పుకుంటాడు అనమాట. ఎప్పుడైనా
ఆయన నిజాయితీపరుడు కాదా? నిజాయితీపరుడు కాదా?
ఆయన నిజాయితీ ఎంత ఉందనేది నేను చెప్తా ఇప్పుడు.
ఓకే.
అక్రమ నిర్మాణానికి కొమ్ముగాసిన ప్రజాప్రతినిధి బ్రోకర్లా వ్యవహరించి లక్షలు కొల్లగొట్టాడని ఆరోపణలు. అక్రమ నిర్మాణంపై కాంగ్రెస్ నేతల ఫిర్యాదు. చర్యలు చేపట్టడంలో సర్కిల్ అధికారుల వెనుకడుగు. ఈయన పాత్ర ఉంటుంది ఈడ. నాచారం నాగేంద్ర నగర్లో బహుళాంతస్తుల నిర్మాణంపై అధికారుల మీనమేషాలు.
ఇదేనా బహుళంతస్తులు అంటే?
ఇది మిత్రులారా, దీనికి ఇవ్వబడ్డ పర్మిషన్ ఏంది? స్టిల్ట్ ప్లస్ టూ, అంటే కింద పార్కింగ్ ప్లేస్ వదిలేసి పైకి రెండు అంతస్తులు నిర్మించుకోవాలనేది జిహెచ్ఎంసీ ఇచ్చిన పర్మిషన్లో క్లియర్గా మెన్షన్ చేయబడ్డది.
ఈయన ఇచ్చిన పర్మిషన్ ఎంతనో?
ఈయన ఇచ్చిన పర్మిషన్ ఐదు ఫ్లోర్లు, ఈయన వ్యక్తిగత పర్మిషన్ ఇది.
అంతేనా? అంటే ఈయనకి డబ్బులు ఇవ్వాలి.
ఈయన పేరు ఏసీపీ గిరిరాజ్. నేను ఓల్డ్ సిటీలో పనిచేసిన, బహుత్ దేకామై కిస్కుమై నై డరంగే, ఈయన డైలాగులు ఉంటాయి ఆడ.
ఓకే. ఇక్కడ ఏ
కిస్కు కిస్కు ఎవరికి ఎవరికి నువ్వు
ఆయన ఆయన ఏ నాగే ఆయన ఆయన నంబర్ ఉంది ఏమన్నా?
ఉన్నది ఉన్నది.
ఒకసారి నంబర్ ఇవ్వు, మాట్లాడదాం లైవ్లో.
అయితే ఆయన ఒక మంచి పని, ఆయనకు మంచి అలవాటు ఉంది.
ఏం అలవాటు ఉంది?
ఏంటంటే ఓన్ ఫోన్ ఎత్తాడు ఎత్తాడు ఆయన ఓన్ ఫోన్లో ఎత్తాడు.
ఎత్తాడా? ట్రై చేద్దాం మేము. సరే నువ్వు చెప్తుండే, నేను ట్రై చేస్తాను. నువ్వు చెప్తుండు, వార్తలు ఏంటి చెప్తుండు.
నేను చెప్ ప్రజలారా మీరు కూడా ఈ నెంబర్ తీసుకోండి, తీసుకొని ఒకసారి ఫోన్ చేయండి, ఏం జరుగుతుంది ఏందని. నేను ఇప్పుడు మీకు పబ్లిక్ డొమైన్లోనే ఆయన నెంబర్ చెప్తున్నాను, రాసుకోండి మిత్రులారా. Double nine four triple nine four zero three four. ఒకసారి కాల్ చేయండి. ఆయన కానీ ఫోన్ ఎత్తితే అది ఈరోజు మనకు ఆకాశం భూమండలం రెండు ఒకటైనట్టే.
సరే మీరు చెప్పండి, ఏం కాదు.
అయితే ఇది ఎక్కడ? ఉప్పల్ నియోజకవర్గం డివిజన్ పరిధిలోని నాచారం డివిజన్ పరిధిలోని నాగేంద్రనగర్ రహదారి అక్రమ నిర్మాణాలకు అడ్డాగా మారింది. ప్రభుత్వ నిబంధనలు తుంగలో తొక్కి రెండు వందల నలభై గజాల స్థలంలో stilt plus two floor permission G H M C ఇచ్చింది. ఇక్కడ ఐదు ఫ్లోర్లు నడుస్తుంటాయి. నిర్మాణం ఎట్లా జరుగుతుంది? Four floors plus pent house, అంటే ఐదు ఫ్లోర్లు.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమ
ఈ అక్రమ నిర్మాణానికి స్థానిక ప్రజాప్రతినిధి బ్రోకర్గా వ్యవహరిస్తుండట.
ఎవరా బ్రోకర్?
ఇక అది తెలవాలి మనకు. నిర్మాణ యజమాని వద్ద లక్షల రూపాయలు తీసుకున్నట్టు పెద్ద ఎత్తున ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ ఆరోపణలు నిజం చేస్తూ ఓ ప్రజాప్రతినిధి అక్రమ నిర్మాణం వద్దనే తిష్ట వేసి మున్సిపల్ సర్కిల్ అధికారులు ఈ అక్రమ నిర్మాణం వద్దకు వస్తే వారిని బెదిరించి వెనక్కి పంపిస్తుండట. ఈయన సక్కమైన ఆయన అయితే ఆయన ఎందుకు బెదిరించి పంపిస్తాడు?
కరెక్ట్గా.
ఈయన లంచగొండోడు కాబట్టి అవతలోడు పంపిస్తాడు. ఇక్కడ ఇంకో ట్విస్ట్ అనమాట. ఈయన పేరు టిఆర్ఎస్ బుచ్చిగౌడ్.
హలో హలో
చెప్పండి.
ఏసీపీ గారు నమస్కారం సార్.
నమస్తే.
సార్, తమరు దృష్టికి తెచ్చేది ఏంటంటే నాచారం నాగేంద్ర నగర్లో ఐదు ఫ్లోర్ల కన్స్ట్రక్షన్ అవుతుంది సార్.
ఓకే, పంపిస్తాం.
అది దాని మీద తమరి స్పందన ఏందనేది తెలియజేస్తారన్న ఉద్దేశం మీద. ఎందుకంటే భారీ ఎత్తున అక్కడ లంచాలు అని అదే ఇది అనేసి ఆరోపణలు వస్తున్నాయి.
లైవ్
ఓకే, మరి చూస్తాం,
అయితే మరి తమరు ఏమైనా చర్యలు తీసుకుంటారా?
చూసుకుంటాం సార్. నోటీస్ ఇచ్చి యాక్షన్ తీసుకుంటాం.
సార్, ప్రజెంట్ మీరు టీవీ స్టూడియో లైవ్లో మాట్లాడుతున్నారు సార్, కట్ చేయకండి ఫోను.
మేము యాక్షన్ తీసుకుంటాము, నోటీస్ ఇచ్చి.
తీసుకోండి సార్, ఓకేనా?
అయితే ఇప్పుడు
మాట్లాడే లైవ్లో లిఫ్ట్ చేసిందిగా.
ఆయన ఏమంటుండు, నేను యాక్షన్ తీసుకుంటా నోటీస్ ఇచ్చి అని. అంటే ఇన్ని రోజులు ఏం చేస్తుండు?
గడ్డి పీకుతాడు,
అంతే గడ్డి పీకుతుండు అంటే అర్థం అనమాట.
గడ్డి గడ్డి పీకుతాడు. దీని చుట్టూ మంచిగా పర్మిషన్ ఇచ్చింది కదా, దీని చుట్టూ గడ్డి ఉంటుంది కదా, గడ్డి పీకుతాడు ఇన్ని రోజులు అంతే.
అట్లా కాదు గిరిరాజు గారు, మీకు ఎందుకు జీతం సరిపోతలేదు, ఇన్సెంటివ్ సరిపోతలేదు, ఏ
రోజు ఏసీబీ దాడులు జరుగుతున్నాయి, కలెక్టర్ల పైన జరుగుతున్నాయి, డిప్యూటీ కలెక్టర్ పైన జరుగుతున్నాయి, ఎంఆర్ఓల పైన జరుగుతున్నాయి, ఎస్ఐల పైన జరుగుతున్నాయి, సిఐల పైన జరుగుతున్నాయి. ఏసీ వాటిని చూసి సిగ్గు తెచ్చుకో కొంచెం అన్న. నీ మీద కూడా దాడి జరగాలనా?
జరగాల్సిందే. ఎందుకు అనంటే ఇక్కడ కంప్లైంట్ చేయడం జరిగింది అనాథరైజ్ కన్స్ట్రక్షన్ సంబంధించి ప్రజావాణిలో.
ఇగో నిన్ననే.
అగో అక్కడ ఇస్తున్నారు చూడండి. ఇది చూస్తే మిత్రులారా, ఇక్కడ మేయర్ గారు ఉన్నారు విజయలక్ష్మి గారు, కాటా అమ్రపాలి జిహెచ్ఎంసీ కమిషనర్ గారు ఉన్నారు, అటు పక్కన చీఫ్ సిటీ ప్లానర్ గారు ఉన్నారు. అంటే వీళ్ళు చెప్తే కూడా ఏసీపీ గిరిరాజుకి అనేది నథింగ్ అనమాట.
అవునవును,
అంటే ఈయన అవినీతి ఏ స్థాయిలో, ఇక ప్రముఖ పత్రిక సిటీ టైమ్స్ కూడా ప్రచురించింది,
అమ్రపాల ఆదేశాలు బేఖతారు. కాప్రా జిహెచ్ఎంసీ కార్పొరేటర్ల హవా, అనుమతులు ఒకలా, నిర్మాణాలు మరొకలా, లక్షల్లో దండుకుంటున్న కార్పొరేటర్లు, పత్తాసు పలుకుతున్న చైన్ మెయిన్లు. ఇక వివరాలు వెళ్తే కాప్రా జిహెచ్ఎంసీ పరిధిలో నాచారం డివిజన్ నాగేంద్ర నగర్ కాలనీలో రెండు వందల నలభై గజాలలో స్టిల్ ప్లస్ టూ ఫోర్లకు పర్మిషన్ తీసుకుని still plus four pent house అక్రమ నిర్మాణం చేపడుతున్నారని స్థానిక వ్యక్తులు ప్రజలు ఫిర్యాదు చేసిన టౌన్ ప్లానింగ్ విభాగం చెందిన అసిస్టెంట్ సిటీ ప్లానర్ స్పందించకపోవడంతో ప్రజాపాలనలో అవినీతి పాలన జరుగుతుంది అనడానికి ఇదే నిదర్శనం. ఇది మిత్రులారా సిటీ టైమ్స్లో వచ్చింది, ప్లస్ నేటి తరం పత్రికలో వచ్చింది.
నేటి తరంలో వచ్చింది.
ఇత ఇతనెవరు?
ఇతను ఎవరు అనేది ఇక్కడ ప్రశ్న. అని చూడండి, టిఆర్ఎస్ బుచ్చిగౌడ్ నాచారం అంటే కార్పొరేటర్ భర్త గారికి అనుచరుడు ఆయన. ఈ బిల్డింగ్కి సంబంధించి సెటిల్మెంట్లకి ఈయన వస్తుంటాడు అనమాట.
ఇతను ఇతను ఇతని నంబర్ ఉందా?
ఇతను బుచ్చిగౌడ్ ఆయన పేరు, నేను నెంబర్ కూడా చెప్తాను.
ఎప్పుడు కాల్ చేద్దాం.
అసలు ఇతనికి ఈ కన్స్ట్రక్షన్కి ఏం సంబంధం అర్థం కాని పరిస్థితి. అది మరి ఎందుకు అది ఇదవుతుందో అర్థమవుతలేదు. నెంబర్ చెప్తారా అండి? Eight zero one nine five nine two six double five.
చేద్దాం ఒకసారి కాల్ చేద్దాం.
అల్లేను
ఇట్లా సెటిల్మెంట్ చేస్తానట ఫ్రెండ్స్. ఇట్లా గిట్ల ఉంటుంది వ్యవహారం తెలుసా.
అసలు ఈ అక్రమ నిర్మాణానికి ఈయన ఎందుకు సహకరిస్తుండు? ఈ ఏసీపీ గిరిరాజ్ ఎందుకు సహకరిస్తుండు?
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమా
ప్రజావాణిలో కంప్లైంట్ వచ్చిన తర్వాత యాక్షన్ తీసుకోవడానికి మీకు ఏమైంది ఏసీపీ గారు, గిరిరాజ్ గారు? మీకు అవినీతి సొమ్ము సరిపోతలేదా? ఇంకెంత తింటారు? ఇంకా
అవినీతి సొమ్ము మంచి సొమ్ము సరిపోతలేను, ఆయనకు అవినీతి సొమ్ము కూడా సరిపోతలేదు,
జీతం సరిపోతలేదు, ఇన్సెంటివ్స్ సరిపోతలేదు, అవినీతి సొమ్ము సరిపోతలేదు.
అవినీతి సొమ్ము సరిపోతలేదు.
ఓ పని చేయండి గిరిరాజ్ గారు, స్టేట్ ఖజానాకు పోండి, సెక్రటేరియట్ పోండి, నా పేరు మీద ఒక ఇరవై కోట్లకు చెక్కు రాసేయండి, అట్లయితే నేను హ్యాపీగా ఉంటాను చెప్పేసేయండి. ఏం సార్ మీరు చేసేది నాకు అర్థం కాదు. ఏసీపీ స్థానంలో ఉన్నారు మీరు. మీలా మీరు చేసే పనుల వల్ల ప్రభుత్వానికి ఏ విధంగా నష్టం చెప్తా. మూడు ఫ్లోర్లు ఎక్స్ట్రా, తక్కువ తక్కువ ప్రభుత్వానికి ఒక ఐదు నుంచి ఆరు
అవును,
మీరు కాల్ చేస్తున్న
లక్షలు పన్ను నష్టం ఒకటే బిల్డింగ్ ద్వారా.
ఓన్లీ ఒకటే బిల్డింగ్ ద్వారా.
రేపు ఇందులో రెండు ఫ్లోర్ల దగ్గర ఎంతమంది ఉంటారండి? ఎనిమిది మంది ఉంటారు. ఐదు ఫ్లోర్లు అంటే ఇరవై మంది ఉంటారు, ఇరవై ఐదు మంది ఉంటారు.
అవును,
అంటే డ్రైనేజ్ వ్యవస్థ నాశనం, పా పారిశుద్ధ వ్యవస్థ నాశనం, వాటర్ కన్జంప్షన్ ఎక్కువ, రోడ్లు ఇరుకైపోతాయి, పార్కింగ్ ఉండదు. ఎవరు జిమ్మేదారి? ఏంది ఇది ఏసీపీ గారు? కళ్ళు మూసుకొని పనిచేస్తారా? మీరేం కళ్ళు మూసుకోలేదు, మీకు అన్నీ తెలుసు. మీకు తెలిసి కూడా ఎందుకు చర్యలు తీసుకుంటలేరు మీరు? నాకు అర్థమైతలేదు. మధ్యలో వీళ్ళదేంది నాకు అర్థం కాదు. ఈ టీఆర్ఎస్ సంబంధం బ్రదర్ నేను అడుగుతున్నా, ఆయన వారి పేరు బుచ్చిగౌడు, ఇంకా మీకు సరిపోతలేదా?
బుచ్చన్న గౌడ్.
పదేళ్ళల్లో దోసుక తిన్నది ఇంకా సరిపోతలేదా?
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి.
బుచ్చిగౌడ్ గారు మీకు పదేళ్ళల్లో తిన్నది సరిపోవట్లేదా? ఇంకా తినాలనే కోరిక ఎందుకు మీకు?
అవును
సర్వనాశనం. టీఆర్ఎస్ ప్రభుత్వంలో చెరువులు నాశనం, నాలాలు నాశనం, అన్ని నాశనం.
అవునవును
ఆ నాచారానికి సంబంధించి ఎక్కడ నిన్న హైడ్రా కమిషనర్ రంగనాథ్ వచ్చిండు ఉప్పల్కి, మొత్తాన్ని మొత్తం ఈ పదేళ్ళల్లో ఎంత ఆక్రమణకు గురైందంటే ఆ ఉప్పల్ నల్ల చెరువు అక్కడ వంద ఎకరాలు ఉండాల్సిన చెరువు నలభై ఎకరాలు లేదు.
అవును,
ఇదంతా ఎప్పటి నుంచి జరిగింది? గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో వెలగబెట్టిన ఇదనమాట ఇదంతా.
వాస్తవం.
అయితే నేనేమంటున్నా అంటే మీరు మీకు ఎట్లా నిజాయితీ లేదో అది మీకు కూడా తెలుసు. ఈయన అంటాడట ఎవరన్నా పోతే, ఏ నేను ఓల్డ్ సిటీలో పనిచేసిన మస్తు చూసినా, నేను ఆడ చంపుకునే చూసిన మస్తు చూసినా నేను, ఏంది నువ్వు చూసింది నాకు అర్థం కాదు, పని చేయమంటుంటే అది చూసిన ఇది చూ- నువ్వు అధికారివా లేకపోతే ఓ పని చేయి, జాబుకు రిజైన్ చేసేసే ఏసీబీ గారు జాబుకు రిజైన్ చేసి పోయి దందాలు చేసుకోపో.
లే, అతను రిజైన్ అవసరం లేదు. అతి త్వరలో తన ఆస్తులు జప్తు చేయాలని, తన యొక్క ఆస్తులు ఎంత ఉందో పర్సనల్ ఆస్తులు, బీనామా ఆస్తులు మొత్తం లెక్క పెట్టాలని మేమే వెళ్ళి ఫిర్యాదు చేస్తున్నాం.
ఏసీబీకి డైనమిక్ ఆఫీసర్ మన సివి ఆనంద్ గారు ఇప్పుడు ఏసీబీ డైరెక్టర్ ఉన్నారు.
ఎస్, అవునవును,
అలాంటి డైనమిక్ ఆఫీసర్కి ఇలాంటి అవినీతి పరుల గురించి అతి త్వరలో విత్ ఎవిడెన్స్.
విత్తనం చెప్పబోతున్నా.
ఇది ఇది మచ్చుతునక అనమాట. ఇది స్టార్టింగ్, ఇప్పుడు మచ్చుతునక ఇది. ఇక నుంచి మీరు ఏ స్థాయిలో అవినీతి చేసిరు అనేది ఒకటి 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 ప్రతి ఒక్కటి ప్రచురిస్తాం, ప్రజలకు తెలియజేస్తాం. ఈ బిల్డింగ్ మాత్రం తక్షణం మీరు డిమాలిషన్ చేయాలి. ఇక్కడ కమిషనర్ కూర్చుంది, ఇక్కడ మేయర్ గారు కూర్చున్నారు, చీఫ్ సిటీ ప్లానర్ గారు కూర్చున్నారు. వాళ్ళ ఆదేశాన్ని మీరు బేఖాతరు చేస్తున్నారు అంటే అంటే వాళ్ళకు కూడా ఏం విలువిస్తారు మీరు?
నేను విలువ పెట్టలే అంటే వాళ్ళ లెక్కలు అవసరమైతే వాళ్ళ కూడా కొంటా అంటాడు ఈయన.
అవసరమైతే మేయర్ని కమిషనర్ కూడా నేను కొంటా అనే ధైర్యం నీకు? ఏంది ఇది? ఏసీపీ గిరిరాజు గారు, నేను బ్రదర్ బుచ్చిగౌడ్, మీ సెటిల్మెంట్ లాపుర్రిగా పదేళ్లలో బాగా భారీగా తిన్నారు మీరు టీఆర్ఎస్ ప్రభుత్వంలో.
ఆయన ఫోన్
పదేళ్లలో ఈ పదేళ్లలో జరిగిన అవినీతి ఎప్పుడు జరగలేదండి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా జరగలేదు ఇంత అవినీతి.
అవును అవునవును కేసీఆర్ బాగా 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 జరిగింది.
టీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిన అవినీతి
మొత్తం సెటిల్మెంట్ దందాలు మొత్తం కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు వీళ్ళే నడిపించుడు. ఇక వీళ్ళ దగ్గర వీళ్ళు కమిషన్లు తీసుకుని కొంచెం అట్లా చేసుకున్నాడు మొత్తం.
ఏమన్నా అర్థం ఉందా బ్రదర్? మీరు బుచ్చిగౌడు ఎవరో, మీకు ఈ కన్స్ట్రక్షన్కి ఏం సంబంధం? మీరు వచ్చి ప్రజలకు చెప్పాలి. మీరు ప్రెస్ మీట్ పెట్టండి, నేనే వస్తాను, నేను మీ ఇంటర్వ్యూ తీసుకుంటా. మీరు సక్రమంగా ఉన్నారు కదా, మీరు ఎక్కడ సెటిల్మెంట్లకు రాలేదు కదా, మీరు సెటిల్మెంట్లకు వచ్చిరని నేను సీసీటీవీ ఫుటేజ్ చూపిస్తాను. నేను ఎవరితో మాట్లాడేది ఏందనేది నేను సీసీటీవీ ఫుటేజ్ చూపిస్తాను.
ఓకే,
కాదు అని మీరు నిరూపించుకోండి.
అంతే.
మీరు ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేయండి, మమ్మల్ని కూడా పిలవకండి. కానీ మీరు పాల్గొన్న సెటిల్మెంట్లకు సంబంధించి సీసీ ఫుటేజ్ నేను బయటికి ఇస్తాను ఆ రోజు. మీరు కాదని చెప్పండి, నేను సీసీ ఫుటేజ్ రిలీజ్ చేస్తాను.
ఆయన ఫోన్
నేను మీరు ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయరండి?
ఈయన ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు.
నాకు అర్థం కాదు బుచ్చిగౌడ్ గారు. అయితే ఇంతమందిలో కార్పొరేటర్ గారి మీద ఆరోపణలు మాత్రమే ఉన్నాయి, స్టిల్ ఆయనకు సొంత ఇల్లు లేదు. మనం అందుకు ఆలోచిస్తున్నాం. ఆయనకు సంబంధించి మనం మన వాళ్ళు ఎవిడెన్స్ కలెక్ట్ చేస్తున్నారు. నిజా నిజ
హలో,
హలో బుచ్చిగౌడ, నమస్కారం అన్న, గుడ్ మార్నింగ్
ఎవరు?
అన్న. నా పేరు సూరన్న, నా ఎస్టీవీ నాది.
ఆ?
నా పేరు సూరన్న అన్న, నాది ఎస్టీవీ సూరన్న టీవీ నుండి మాట్లాడుతున్నాను. లైవ్లో మీరు మాట్లాడుతున్నారు అన్న.
ఆ.
అయితే ఇది అక్రమ నిర్మాణం గురించి మేము స్పందిస్తుంటే అక్కడ మీ పేర్లు ప్రస్తావించడం జరుగుతుంది, వార్తల్లో వచ్చిందన్న.
నా పేరా?
అవును.
నా ఇల్లు అన్నది.
అన్న, ఇది సంబంధించి నాచారం నాగేంద్ర నగర్లో కార్పొరేటర్ గారు తరఫున మీరు వచ్చి ఏదో మాట్లాడుతున్నారు అన్నట్టు ఆరోపణలు వినిపిస్తున్నాయి అన్న. దానికి సంబంధించి సీసీటీవీ ఫుటేజ్ ఇస్తామని ఒక మిత్రులు అన్న.
వాళ్ళు ఏదో ఒకటి ఆరోపణలు చూపుతారన్నా, మేమెందుకు పోతున్నట్టు.
అదే నాగేంద్ర నగర్లో తమరే సెటిల్మెంట్కి వస్తుండ్రు, అదేదో సంబంధించి హోటల్లో కూర్చున్న ఫుటేజ్ కూడా ఇస్తామన్నట్టు మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
నేను కనుక్కుంటాను, కనుక్కొని మాట్లాడు.
సరే అన్న, ఓకే. ఇది విషయం.
ఇదండి మొత్తానికి టుడే ఈరోజు పలికిన పలుకులు మార్నింగ్ న్యూస్ విత్ ఫనీ. మేము ఆరోగ్యం బాగాలేకున్నా కూడా మేము కష్టపడుతున్నాం ప్రజల కోసం, ఎవరికి అమ్ముడు పోకుండా చేస్తున్నాం. కొందరు మా మీద కూడా ఎలిగేషన్ చేస్తారు, దానికి మేము భయపడే రకం కాదు. ఎందుకంటే ఎవరైనా కేసులు ఇప్పటికి అవుతున్నాయి, మేము పోలీస్ స్టేషన్లో వెళ్తున్నాం, చట్టం తన పని తాను చేస్తుంది, ఆ విధంగా మేము అడుగులు ముందుకు వేస్తున్నాం. Thank you Phani గారు. ఇట్లా ఎల్లప్పుడూ ప్రజల తరపున మీరు పోరాట పోరాటం చేస్తారు. ప్రభుత్వ ఆదాయం గండి గండి పడకుండా
ప్రభుత్వ ఒకటండి సోదరులారా, మిత్రులారా, నేను చెప్పేది ఒకటి, ప్రభుత్వ ఆదాయానికి గండి కొట్టే కొద్దీ అది తిరిగి మన మీదనే పడుతుంది.
పేదరికం మనకి.
ఆదాయం కావాలి కదా, కావాలన్నప్పుడు మీరు తినే ఉప్పు మీద, పప్పు మీద, పెట్రోల్ మీద, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మీద మళ్ళీ ట్యాక్స్ పెంచాలన్నమాట.
అవును అవును అవునవును
ఎందుకంటే మరి ప్రభుత్వానికి ఆదాయానికి కావాలి.
అవును
అదే నోట్ల మిషన్ ప్రింట్ కాదు కదండి గుద్దడానికి.
అవునవును
ఎకానమీ ఎకానమీ ఎట్లా పడిపోద్ది అంటే ఇలాంటి వ్యక్తులు చేసే నీచపు చర్యల వల్ల ఎకానమీ పడిపోతుంది.
ఎస్ ఎస్
ఎకానమీ పడిపోయినప్పుడు టు రికవర్ the economy మళ్ళీ ప్రజల మీదే పన్నుల భారం వేయాలి. అంటే అల్టిమంగా మీ మీద, నా మీద, ప్రజల మీదే పడుతుంది. వీళ్ళు సక్రమంగా ఉంటే ఒక చారానన్న తగ్గుతుంది ప్రజలకు.
అవునవును.
సో అది మిత్రులారా ఈరోజు సంబంధించింది.
ఇదండి morning news. Thank you.
Thank you.